Hi guys, welcome to Hyderabad Vision Properties. మీరు చూస్తున్న ఇండిపెండెంట్ హౌసెస్ వచ్చేసి మనకు మహబూబ్ నగర్లో ఉన్నాయండి. ఇవి మహబూబ్ నగర్లో మనకు రబియా నగర్లో ఉన్నాయండి. యోగి టిఫిన్ సెంటర్ నుంచి పాలకొండ వెళ్ళే రూట్లో ఈ హౌసెస్ అనేది మనకు కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. టోటల్ వచ్చేసి మూడు ఉన్నాయండి ఇక్కడ. మూడు వచ్చేసి వన్ సిక్స్టీ యార్డ్లో ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్ అండి, ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి ఇవి. మనకు టూ బిహెచ్కేలో దీన్ని బిల్డ్ చేయడం జరిగింది. టూ బెడ్రూమ్స్, ఒక హాల్, ఒక కిచెన్, ఒక టెంపుల్ రూమ్ ఉంటుంది. చుట్టూ వచ్చేసి మనకు సెట్ బ్యాక్ ఉంటుందండి. సెట్ బ్యాక్ ఇడిచిపెట్టి దీన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ముందర పార్కింగ్ కూడా ఉంటుంది. కిచెన్ వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సపరేట్ బోర్ ఉంటుంది, దాంతోపాటు సంపు ఉంటుంది. పైన వచ్చేసి వాటర్ ట్యాంక్ కూడా ఉంటుందండి. వాటర్ ఫెసిలిటీ ఇక్కడ బాగుంటుంది. ఇది కొంచెం ఇక్కడ వచ్చేసి కలరింగ్ నడుస్తుందండి. దాదాపు ఒక త్రీ ఫోర్ డేస్లో ఆల్మోస్ట్ వర్క్ అయిపోతుంది. ఇంట్లో వచ్చేసి మనం గ్రానైట్ యూజ్ చేయడం జరిగిందండి. టైల్స్ యూజ్ చేయలేదు, గ్రానైట్ యూజ్ చేశాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, కాల్ చేయండి. Thank you everyone.